చెప్పండి.
మా కూరాకుల AmarlingeswarRao మాలి కంట్రీలో ఉద్యోగం చేస్తున్నాడు.
హ్మ్.
అతని జనరల్ మేనేజర్ని తీసుకుపోవటానికి వచ్చాను వాళ్ళు. ఆ తర్వాత మన అబ్బాయి తెల్లవారుజామున 5ంటికి పోయి గ్యారేజీలోని ఆయిల్ గోయిలు అన్నీ ఇచ్చి 8ంటికి వచ్చేవాడిని.
హ్మ్.
గేటు తీయగానే వాళ్ళు కారులో వస్తూ పిల్లగాడిని నువ్వు కూడా ఎక్కు అబ్బాయి అన్నాను, ఎక్కించుకొని వెళ్ళిపోయాను.
హ్మ్.
తండ్రి కూరాకుల అమరలింగ వెంకటేశ్వర్లు, తల్లి రాజలక్ష్మి, AmarlingeswarRao, వెంకటరమణ, దేవి, సాయి, శివయ్య.
హ్మ్. ఎన్ని రోజుల నుంచి కనబడట్లేదు ఆయన?
జూలై 1వ తారీఖు
ఏం పని మీద వెళ్ళాడు అక్కడికి?
ఆయన ఉద్యోగ నిమిత్తమే వెళ్ళాడు.
అక్కడ ఎన్ని రోజులు చేస్తుండే ఉద్యోగం?
అక్కడ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాడు?
ఇది 10 సంవత్సరాలు అయిపోయింది.
10 సంవత్సరాలు అవుతుంది. మీకు ఈ విషయం తెలిసి ఎన్ని రోజులు అవుతుంది?
మాకు నిన్ననే తెలిసింది.
నిన్ననే తెలిసింది. సరే.
ఇంతకుముందు జరిగింది చెప్పాను.
హ్మ్.
కూరాకుల AmarlingeswarRao మాలి కంట్రీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఏటికి 10 సంవత్సరాలు తప్పితే ఇది 11వ సంవత్సరం. తర్వాత టెర్రరిస్టులు అబ్బాయిని కిడ్నాప్ చేశారు. మేనేజర్ని పట్టుకుపోవటానికి వచ్చి మామూలుగా ఏరే ఆఫీస్ కాడికి పోయి ఆయిల్ అవి కొట్టించి వచ్చేవాడిని. గేటు తీయంగానే ఎదురొచ్చిండు. ఎదురు రాగానే మామూలుగా నువ్వు కూడా ఎక్కుమన్నాను, ఎక్కించుకొని వెళ్ళిపోయాడు. జూలై 1వ తారీఖు. వాళ్ళ తల్లిదండ్రులు కూరాకుల వెంకటేశ్వర్లు, కూరాకుల రాజలక్ష్మి, కూరాకుల AmarlingeswarRao, ఆయన భార్య వెంకటరమణ,
ఎంతమంది పిల్లలు?
దేవి, సాయి, శివయ్య, ముగ్గురు పిల్లలు.
ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
మిర్యాలగూడెం,
ఓకే.
స్వగ్రామం జమ్మలమడక.
అసలు ఏం పర్పస్ మీద వెళ్ళాడు అక్కడికి?
ఆయన ఉద్యోగం నిమిత్తం వెళ్ళాడు.
ఉద్యోగ నిమిత్తం వెళ్ళాడు. సరే. మీ కనపడక ఎన్ని రోజులు అవుతుంది అతను?
ఇవాళకి 5 రోజులు.
5 రోజులు అవుతుంది. సరే.